హాయ్ ఎవ్రీవన్, నేను మీ Vishwaja. Welcome back to my channel. ఈ సమ్మర్లో ఎక్కువగా కూల్ కూల్గా తీసుకోవాలనిపిస్తుంది కదా, అందుకనే కూల్గా, tasty గా, healthy గా, quick గా అయిపోయే ఫ్రూట్ salad ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్లో వన్ లీటర్ milk తీసుకుంటున్నాను. నేనైతే ఫుల్ ఫ్యాట్ milk తీసుకున్నాను. milk బాయిల్ అయ్యేంత వరకు fruitsని కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. నేనైతే ఈ fruitsని తీసుకున్నాను. బ్లాక్ graps ని, గ్రీన్ grapes, ఇంకా ponagranat, apple, painapple, banana. ఇంకా ఏవైనా మీకు నచ్చిన fruits, స్ట్రాబెర్రీ కానీ అలాంటివి ఉంటే కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్లో milk తీసుకుని టూ టీ స్పూన్స్ custard పౌడర్ని యాడ్ చేస్తున్నాను. దీన్ని ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం milk లో యాడ్ చేసి Cook చేయాలి. milk మరీ వాటర్ వాటర్గా ఉంటే బాగుండదు. సో ఇందాక మిక్స్ చేసి పెట్టిన custard పౌడర్ milk ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ milk యాడ్ చేయగానే కలుపుతూ ఉండాలి, లేదంటే కరెక్ట్గా మిక్స్ అవ్వదు. milk యాడ్ చేసే ముందు ఒకసారి దీనంతా బాగా కలపాలి, లేదంటే అడుగునంతా custard పౌడర్ ఉండిపోతుంది. సో ఇలా మిక్స్ చేసి యాడ్ చేయాలి. యాడ్ చేయగానే వెంటనే దీనంతా బాగా కలపాలి, లేదంటే సరిగ్గా మిక్స్ అవ్వదు. ఫోర్ ఫైవ్ మినిట్స్ బాగా Cook చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనంతా చల్లారనివ్వాలి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టిన fruits అన్నిటిని యాడ్ చేస్తున్నాను. బయట ఊరికే పిల్లలకి ఐస్ క్రీమ్స్ కానీ జ్యూస్ కానీ అస్సలు ఇవ్వకండి, బయట అసలు నీట్గా ఉండదు. అండ్ రీసెంట్గా బయట milk షేక్ తాగాను, జ్యూసెస్ లేవు, ఓన్లీ milk షేకే ఉంది అన్నారు. ఓకే అని తీసుకుంటే అది ఫ్రెష్ fruits లా అనిపించలేదు, ఏదో పౌడర్ మిక్స్ చేసి చేసినట్టుగా అనిపించింది. మీకు టైం ఉన్నప్పుడే ఇలా అన్ని రెడీ చేసి పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వన్ వీక్ అయినా పాడవదు. ఎండలో బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత కూల్ కూల్గా ఇది ఒక గిన్నెలో వేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. మీలో ఎందరికి ఫ్రూట్ salad అంటే ఇష్టం కామెంట్ చేయండి. మీకు నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.